నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేసిన పోలీసులు. బైపాస్ వెంట ఉన్న ఇండ్లే టార్గెట్ గా చేస్తూ నల్గొండ జిల్లాలో 20 చోరీలకు పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుండి 60 లక్షల విలువైన 83 తులాల బంగారం, 8 తులాల వెండి, ఒక కారు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్నారు. రిమాండ్కు తరలిస్తున్నట్లుగా తెలిపారు.
83 తులాస్, 83 తులాస్. దీంట్లో ముత్తూట్లో మనకి 40 తులాస్ దాకా ముత్తూట్లో పెట్టారు. మిగతా అంతా వీళ్ళ దగ్గర సీజ్ చేసాము. దీంట్లో వెండి ఒక 8 తులాలు, ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్, ఒక బుల్లెట్ వెహికల్, ఇవన్నీ కూడా సీజ్ చేస్తే టోటల్ వర్త్ రూపీస్ 60 లక్షలు ఈరోజు మనం రికవరీ చేసి వీళ్ళిద్దరిని కూడా రిమాండ్ పెట్టిస్తున్నాము. వీళ్ళ పైన పీడీ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతుంది, ఎందుకంటే వరుసగా దొంగతనాలు చేస్తున్నారు కాబట్టి పీడీ యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతుంది. పీడీ యాక్ట్ కూడా మేము పెట్టి పంపిస్తాం వీళ్ళని. నేను చెప్పేది ఏంటంటే మిర్యాలగూడ ప్రజలందరికీ, మీరు సీసీటీవీలో ఒకటి మీరు మంచిగా ఇల్లు కట్టుకుంటారు, పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నాము, లక్షల కొద్ది డబ్బులు పెట్టి మనము ఇల్లులు కట్టుకుంటున్నాము. కానీ మీరు ఒక 10,000 7,000 పెట్టి సీసీటీవీ కెమెరాస్ మీరు పెట్టుకున్నట్టయితే మీ ఇంటికి చాలా మటుకు సేఫ్టీ ఉంటది. ఇట్లాంటి దొంగతనాలైనా కానివ్వండి, ఏదైనా గొడవలైనా కూడా మీకు సేఫ్ గా ఉంటుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కాబట్టి పోలీస్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసినప్పుడు కూడా సీసీటీవీ ఫుటేజ్ చూసుకొని చాలా మటుకు అక్కడనే డిటెక్షన్ సింపుల్ గా అయిపోతుంది. సో అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది, మా స్టాఫ్ కి కూడా మిర్యాలగూడ 1 టౌన్ 2 టౌన్ ఇన్స్పెక్టర్స్ కి, అట్లాగే రూరల్ ఇన్స్పెక్టర్స్ కి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఏంటంటే, ఖచ్చితంగా ఈ కాలనీస్ తిరిగి సీసీటీవీస్ పైన అవగాహన చేయాలని చెప్పి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఈ రోజు కూడా మనం ఒక 37 సీసీటీవీ కెమెరాస్ మిర్యాలగూడ టౌన్ లో ఇన్స్టాల్ చేసుకుని ఇనాగ్రేషన్ చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా వైర్లెస్ కెమెరాస్. సో కంటిన్యూస్ గా ఫుటేజ్ అంతా మన పోలీస్ స్టేషన్స్ కి వచ్చేస్తా ఉంటుంది. ఈ వైర్లెస్ యాంటీనాస్ పెట్టాం కాబట్టి ఇప్పుడు ఎవరన్నా మన షాప్ కీపర్స్ కానివ్వండి, ఇంటి వాళ్ళు ఎవరన్నా సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా వైర్, ఆ వైఫై, ఈ డివైజెస్ ఖర్చు కూడా తగ్గిపోయి చాలా మటుకు I think 7,000 7,500 ఆ రేట్ లో సీసీటీవీ కెమెరాస్ వస్తున్నాయి. మీరందరూ కూడా పోలీస్ వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, మీకు చెప్తారు, టెక్నికల్ నో how తెలుసుకొని ఆ వెండర్స్ ని కూడా కనెక్ట్ చేస్తారు. మీరు డైరెక్ట్ గా వెండర్స్ తోనే మాట్లాడుకొని సీసీటీవీస్ ఇన్స్టాల్ చేసుకోవాలని నేను అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఈ మొత్తం